రాయే. హోబురే.
ఏంది? పండుకో. భగవంతా, నాకు నిద్ర వస్తుంది, నేను రాను, నువ్వు పండు.
ఇంకో కొడుకు పుడతారు రాయే, ఇంకో కొడుకు పుడతారు రాయే. అబ్బా, వాడు లేచిండ్రు అయ్యా. ఒక పుడితే బాధ, పుట్టకుండా బాధ ఉందిరా అది. పుడితే బాధ, పుట్టకుండా బాధ ఉందిరా అది. పండు రా పండు, నీ బతుకు గింతే.
రావుకాలంలో పుట్టుంటారా నేను? నీ దరిద్రం అది.
నీకు గట్లనే కావాలి.
ఏ bro, are you ready?
Action.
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 ఏంది? సపరేట్ పనుకో.
యాక్షన్.
ఏంది? సపరేట్ పండుకో.
రాయే. హోబురే.
ఏంది? పండుకో.
నిద్ర పట్టదు రాయే.
అబ్బా. నిద్ర పోనీయవా నన్ను? నేను రాను, పండుకో.
యాక్షన్.
ఓకేనా?
ఎక్స్ప్రెషన్ అట్నే ఉంది తిప్పుతాను. యాక్షన్.
నిద్ర పట్టదు రాయే.
ఏమైంది?
ఊ అంటది, ఊ అంటది.
సైలెన్స్.
రెడీ అన్న, రోలింగ్ కెమెరా.
రెడీ.
యాక్షన్.
అబ్బా, నిద్ర పట్టుకున్నది రాయే.
అది క్లారిటీ లేదు నువ్వు.
చిన్న కొంచెం ఎర్ర లైట్ పెట్టవా?
క్లీన్ తెలియదు నాకు తెలియదు.
Ready, action.
నిద్ర పట్టి రాయే.
నిద్ర పడతలేదు, ఇటు రాయే.
Ready, action.
నిద్ర పడుతుంది, రాయే.
అన్న, నువ్వు గది ఇట్లా పోతాయి ఇక్కడ.
ఈడ. Ready, rolling camera, action.
అరే, నిద్ర పడుతుంది, రాయే నువ్వు.
యాక్షన్.
ఛీ భగవంతా, నేను రాను, వీడు లేస్తాడు, పండుకో సపడేక.
భగవాన్.
యాక్షన్.
భగవంతా, నాకు నిద్ర వస్తుంది, నేను పండుకుంటా, నేను రాను.
రెడీ.
యాక్షన్.
ఛీ భగవంతా, నాకు నిద్ర వస్తుంది, నేను రాను, నువ్వు వండు.
ఇంకో కొడుకు పుడతా రాయే, ఇంకో కొడుకు పుడతా రాయే.
Ready, action.
నీ పాంచి నీ కాలు మొక్కుతా రాయే. ఛీ, చేసిండా చేసిండా నా పని.
మంచిగా ఉందా? మూసుకొని వండిగా.
ఇక వండుకుంటే ఏం చెప్తే ఇక.
మంచి పని.
ఏం మంచి పని పో. గంగర పండురా పండు, నీ బతుకు గింతే.
రావుకాలంలో పుట్టుంటారా నేను? నీ దరిద్రం అది.
నవ్వకుర్రా, మళ్ళీ వేసుకుందాం.
Ready, action.
నీ పాంచి నీ కాలు మొక్కుతే కొద్ది రాయే. ఛీ, అబ్బా, వాడు లేచిండ్రు అయ్యా. ఒక పుడితే బాధ, పుట్టకుండా బాధ ఉందిరా అది. పుడితే బాధ, పుట్టకుండా బాధ ఉందిరా అది.
మంచిగా ఉందా? ఆ లేచిండు, మూసుకొని వండిగా.
నీకు సంబరమేనా?
పడ.
పండు పండు.
నీకు గట్లనే కావాలి.
దోన మీద మనువతే, దోన మీద మనువతే. ఈ దోన పడే. పండు పండు.
చో చో చో, పండుకో పండుకో పండుకున్నాను.
జొకటు జొకటు
ఆయమ్మా.
కానీ ఫస్ట్ కొంచెం ఆగమామ, ఎటు తిరిగి ఇక నీకు ఎటు వసపక అప్పుడు కళ్ళ దగ్గరకు.
Ready, rolling camera.
నేను పడుతున్నా.
నిద్ర నిద్ర మొక్కలు ఉన్నట్టు.
యాక్షన్. రాజు, నువ్వు ఒక పని చేయరా. చిన్న మైక్ కొంచెం.
రెడీ, రోలింగ్ కెమెరా రా రాజు.
ఓకే.
యాక్షన్.
పని బాంచిన కాలు కుదిరే ఆయే.
నీకేమన్నా సిగ్గున్నదా రా కొంచెమన్నా? కడుపుకు అన్నం తింటానావా పెండ తింటానావా నువ్వు?
పడుతుంగో.
ఏయ్
Ready, rolling camera, action.
నీ బాంచిన నీ కాలు కుదిరే ఆయే. పాయ గంగర వాయ లేచిండా?
మంచిగా అయిందా? ఇల్లు లేచిండు, మూసుకొని వండిగా.
సత్తా నీ గతిగింతేరా నీ బతుకుల మనం పండు పుడతా కోస ఈ పుట్టుకుంటా పోతా పోరాను కారణం కాగిదరగా
ఏ మూసుకొని వండు.
పండకుండా వస్తున్నా దగ్గరికి అన్న ఎగబడి పోడు కూడా పండు గింతే గది నీ గది.
ఎప్పుడు జరుగుతుందో.
ఆ పురను తప్పక హాస్టల్ వారేయాలి, ఆ పురను తప్పక హాస్టల్ వారేయాలి.
యాక్షన్.
ఏం గది నీ బాంచి నీ కాలు రాయే. అరే
చెప్ప.
లేచిండా?
చో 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 చో
నా కాడు తగినట్టు ఎత్తిగా
మంచిగా అయింది. వాళ్ళు లేచిండు, మూసుకొని వండిగా.
పండుకుంటూ వస్తున్నా దగ్గరికి.
ఏయ్ ముసుకా.
ఏమనరా నీ బతుకింతే పోరాలు ఉడితే పోదా పుట్టుకుంటూ పోదా.
గందుకే సెట్ పో.
నేను పిల్లి పడి వస్తా దోమలు పాడు కూడా.
చో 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 చో
సో పిల్లికి అగ్గిదారుగా
చో అయ్యమ్మా
పెద్ద హాస్టల్ ఎత్తి
ఈ పోరాన్ని
పనుకోయే. ఎందుకు లేచినావు బంగారం?
కొద్దిగా పెద్దవారని కొంట హాస్టల్ ఎత్తే పురసత్వం
ఇప్పుడే హాస్టల్ ఎత్తావా?
లేకుంటే ఏంది? ఏం కోస ఇది? ఈ గోసల మనోయ ఇది రత్తరేపా. ఓ పొడా పాడు, ఓ పొడా పాడు. నీ అవని
లైటింగ్ పడుతుందిరా నీది షాడో.
నాది కూడా ఎప్పుడు ఓకేనా?
సరే యాక్షన్.
మొక్కం మొక్కం కొట్టిండు నాకన్నా కొట్టేట్టుండు. మలుచుకొని పండు అవుతుంది. కొన్ని పాలి పోరానికి సపరేట్గా అంటాడు.
అదే పని చేస్తాను, నువ్వు వండు చక్కగా.
పన్నాక లేపు తీసి బండది పంపుతా లేకపోతే అంటే.
ఏంది నీకు ఎప్పటికీ ఏదో లోకమా?
ఏ ఇంకోటి అద్ద ఒక్కడే కదా, ఇంకోటి అద్ద ఒక్కడే కదా.
అబ్బా,
సిగ్గులేదు నీకు, ఎప్పుడేం మాట్లాడాలో తెలియదు. మూసుకొని చక్కగా వండు, అర్థమైందా?
సో పిల్లికి అగ్గిరా.
ఈ కుక్క ఊక మరుగుడే ఈడ.
కుక్కను అంటున్నా, కుక్కను అంటున్నా.
అయిద్ది అయిద్ది, కుక్క అయిద్ది, నీ పని అయిద్ది. ఇది ఆగది. అగో కోసలమ్మా నువ్వే.
అంటున్నా ఉందా లేదా ఇక?
పంట అన్నీగా వస్తుందేనా?
ఉత్తదే పండుగ.
నీ అక్క.
చో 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 చో.
కొడవాను పంటడు.
దాన్ని వండబెడదు, పాలిద్దుదా.
ఇందుకు రా, ఇద్దరం కలిసి ఇద్దాం. ఇందుకు రా, ఇద్దరం కలిసి ఇద్దాం.
ఒక్కడే ఇంకోటి వద్దా? సిగ్గు లేదా నీకు?
యాక్షన్.
ఒక్కడగానా ఇంకోటి వద్దా అని?
సిగ్గు లేదు నీకు, ఎప్పుడేం మాట్లాడాలో తెలియదు.
గట్టి దరిద్ర పోడా అను.
దరిద్రం జట్ట దరిద్ర పోడ.
నేను
యాక్షన్.
డైలాగ్ కొట్టానా? కొడతా.
కొట్టు కొట్టు.
కొట్టు.
ఒక్కడే అని ఇంకోటి వద్దా అని?
సిగ్గు లేదా నీకు, ఎప్పటికదే లోకమా? జట్ట దరిద్ర పోడ, పండుకో.
వేసుకుంటూ వస్తున్నా దగ్గరికి, లేకపోతే నీ పిల్లికి అగ్గిదాలుగా చూడుపో.
యాక్షన్.
ఈ కుక్క ఊకిన్నే మరుగుడు, ఈ కుక్క భూమిలో పోను.
ఏంటిదంత కోపం? బాగుంది.
యాక్షన్.
నేను కొంచెం రోలింగ్ కెమెరా.
యాక్షన్.
అంటారునిగా వస్తుందేనిగా.
ఉత్తదే పండిగ.
గోసల మానవయ్య.
ఇంకా మనం ఉత్తదే పండుగ. యాక్షన్.
ఉత్తదే పండిగ.
డైలాగ్ ఇది.
పెట్టు. Okay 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 okay, ready ready ready.
ఇందాక ఇద్దరు కలిసి ఇట్రా ఇద్దరు కలిసి.
యాక్షన్.
ఇట్రా, ఇద్దరం కలిసి ఇద్దాం.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? రెస్పెక్ట్ అంటే రెస్పెక్ట్.
యాక్షన్.
దాను వండబెడదుదా, పాలిద్దుదా.
ఇట్రా, ఇద్దరం కలిసి ఇద్దాం.
అరే.
పడా.
పండకుంటే ఎగేసుకుంటూ వస్తున్నా నీ దగ్గరికి. ఏ సపరేట్గా వంటరా.
ఏంది?
నాకు అర్థం కాదు. మనం లేచిపోయినప్పుడు మీ వాళ్ళు విలువలేదు, మన పుట్టినప్పుడు విలువలేదు, కొడుకు విలువలేదు, నాకైనా కొడుతుంది. ఇప్పుడు పిలుస్తుర్రా మనల్ని 6 ఏళ్ళ తర్వాత పొడుగు పుట్టాక.
ఇక లేచిపోయి వచ్చినాక కోపం రాదా వాళ్ళకు?
నీకు మీ అవనంటే పక్కన కొడుచుకొస్తుంది.
మాసాలు కానీ ముంగట చూసుకుంటున్నాడు, పోరగాడున్నాడు.
నేను మంచిగా పోతున్నా నీకు ఏమవుతున్నా? నేను మంచిగా పోతున్నా నీకు ఏమవుతున్నా? సరే కానీ ఉండాలి అవే అంటే ప్రేమ ఆయనతో కానీ.
నడువు చూడటు.
వస్తున్నా తెలియవు. ఆగండి ఆగండి. అవునా నిర్మి, మనం లేచినప్పుడు విలువలేదు మీ వాళ్ళు, మనం ఇంటికి వస్తే విలువలేదు, మనడు పుట్టాము విలువలేదు.
ఏంది? ఆ, ఆ.
కొడుకు వ్యాపారి గిప్పు పిలుస్తురేమే.
ఇక లేచిపోయి అయితే కోపం ఉండదు వాళ్ళకు.
మన కోడి పుట్టి 6 నెలలే, ఇప్పుడు రమ్మంటే నాకైనా కొడుతుంది, నాకు డౌటేనే.
ఏ చెప్పినా చెప్తావేంది నువ్వు?
అది ఏందని చెప్పి రాగలేవు నువ్వు.
మళ్ళీ ప్రేమ ఉండాలి కానీ యాక్షన్.
అవునా నిర్మి, మనల్ని మీ అవ్వయ్య దేశంలో వ్యాపారి, మనం పుట్టే వ్యాపారి, కొడుకు వ్యాపారి, కోడి పుట్టే కార్యాలకు పిలుస్తున్నాం మనల్ని, నాకైనా కొడుతుంది.
ఆ, ఆ. ఇక లేచిపోయి వచ్చినాక ఆ కోపం ఉండదు అవ్వయ్యకు?
చేసుకున్న కన్నా మీ అవ్వయ్య మీద ఎక్కువ ప్రేమ ఉంది, కానీ ఉండాలి, అవ్వయ్య కూడా ప్రేమ ఎక్కువ ఉండాలి.
మాసాలు కానీ ముంగట చూసుకుంటున్నాడు, పోరగాడున్నాడు,
వస్తున్నా
చూసుకుంటా నడపంటే.
నడుస్తుంది
అవో బండి ఎత్తాను చూడు.
పక్కపడి పోతుంది.
ఏపటికి ఇదే సోకు నీకు. రెడీ. ఈయన పోకట్లేదా?
లేవు.
బిడ్డలుడు వచ్చిర్రు.
అమ్మా
బాగున్నావా
బాగున్నమ్మా.
అల్లుడు? లోపలికి రా.
యాక్షన్.
ఇగో.
అమ్మా మంచిగున్నావా అమ్మా?
బాగున్నావు తల్లి? అల్లుడు లోపలికి రా.
ఫోన్ ఎక్కడ నీ దగ్గర? దిగు రితిక, అమ్మని చూడు, అమ్మని చూడు ఇక్కడ.
ఇగో.
అమ్మా అమ్మా మంచిగున్నావా అమ్మా?
బాగున్నాను, బాగున్నావు తల్లి?
మంచిగున్నామ్మా.
దా. అల్లుడు లోపలికి రా.
అల్లుడు కాలు కడుక్కో.
ఏయ్ ఇట్రా.
యాక్షన్. కొంచెం ఆగు, కొంచెం ఆగు.
ఓకే ఓకే సరే.
పడుతుందా?
ఓకే. పైన జరగా. అంటే యాక్షన్. బిడ్డ వచ్చేది.
చెప్తారా కాదు తీసుకెళ్తాను.
కొంచెం వేడి ఏడ్చి తీసుకోపోరు ఇట్లా. Rolling camera
action.
బాపు.
అల్లుడు
అంటారు.
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీర చీ.